Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. ఇప్పుడు ఒక విషయం nandamuri అభిమానుల్లో, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో చర్చనీయాంశంగా ఉంది, ఆసక్తికరంగా కూడా మారింది. అదేంటంటే నరసరావుపేటలో nandamuri కళ్యాణ్ రామ్ తెలుగుదేశం పార్టీ జెండాను పట్టుకున్నాడు అనేటువంటి వార్త. సో ఇప్పుడు అది సోషల్ మీడియాలో కూడా హల్చల్ చేస్తుంది. అసలు నరసరావుపేటలో కళ్యాణ్ రామ్ తెలుగుదేశం పార్టీ జెండాని పట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది, ఆయన ఎందుకు పట్టుకున్నారు? ఈ విషయాలు మనతో మాట్లాడటానికి సీనియర్ జర్నలిస్ట్ అలాగే అనలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. నమస్కారం జగదేవ్ గారు.
నమస్తే సార్.
సో ఇప్పుడు కళ్యాణ్ రామ్ గారు మన అందరికీ తెలుసు, కొన్ని సంవత్సరాలుగా nandamuri కుటుంబం అంతా, అంటే nandamuri నారా కుటుంబాలన్నీ ఒక దగ్గరగా ఉంటే ఆ nandamuri కుటుంబంలో ఇదివరకు భాగంగా ఉన్నటువంటి కళ్యాణ్ రామ్ అలాగే జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళు కొంచెం పక్కగా ఉంటున్నారు, మిగతా వాళ్ళతో కలవకుండా అనేటువంటి అభిప్రాయం చాలా కాలంగా ఉంది మనకు తెలుసు. ఈ నేపథ్యంలో అంటే రాజకీయంగా కానీ లేకపోతే ఫంక్షన్లో కానీ కూడా మనం చూస్తూ ఉన్నాం, కళ్యాణ్ రామ్ గారు తెలుగుదేశం పార్టీ జెండాను పట్టుకున్నారు, ఎగరేశారు అనేటువంటి ఇది ఇప్పుడు బాగా వైరల్ అవుతూ ఉంది.
అవును,
సో దీన్ని ఎలా చూడాలి? కళ్యాణ్ రామ్ ఎందుకని తెలుగుదేశం పార్టీ జెండాను పట్టుకున్నారంటారు?
యాక్చువల్గా సినిమా వాళ్ళకి అంటే కళావంతుల బిడ్డలకి ఒక పార్టీని కానీ ఒక మతాన్ని కానీ ఒక జాతిని కానీ ఆపాదించే ప్రయత్నం చేయకూడదు, చేయలేము
వాళ్ళు క్రియాశీలంగా ఉంటే తప్ప రాజకీయాల్లో
తప్ప. ఎస్, మీరు అన్నట్టు క్రియాశీల కంటే బాలయ్య గారు లాంటి వాళ్ళకి తప్పదు.
తప్పదు.
బట్ వీళ్ళు మిగతా ఇప్పుడు అప్కమింగ్ హీరోస్ లేకపోతే ఇప్పుడున్న సూపర్ స్టార్స్ ఎవరైనా కానీ నేను అనుకోవడం, గత ప్రభుత్వంలో ఏదైతే పవన్ కళ్యాణ్ గారి మీద కోపంతోనో ఇంకేదంటే ఆంధ్రప్రదేశ్లో టికెట్లు రేట్లు 10 రూపాయలు 20 రూపాయలు పెట్టడం ఇవన్నీ జరిగాయి. సో దాని దృష్ట్యా కొంతమంది సూపర్ స్టార్లు ఏ పార్టీకి కానీ ఏ వ్యక్తికి కానీ కొమ్ము కాయకుండా ఎవరి మీద స్పందించకుండా న్యూట్రల్గా ఉండిపోయారు. సో ఆ ఉండిపోవడం ప్రధానంగా జూనియర్ ఎన్టీఆర్ గారి మీద ఎక్కువగా ఇంపాక్ట్ చూపించింది. అంటే వార్తల్లో చర్చనీయాంశమైంది.
రైట్, అవును
ఎందుకంటే కొడాలి నాని గారు జూనియర్ ఎన్టీఆర్ గారికి అత్యంత ఆప్తుడంట. అంటే హరికృష్ణ గారు హయాం నుంచి కూడా బాగా సన్నిహితుడు.
అవును.
ఈవెన్ హరికృష్ణ గారు రికమెండ్ చేయడం వల్ల కూడా చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో పార్టీ టికెట్ ఇచ్చారు అన్న కూడా వార్తలు ఉన్నాయి. సో
పైగా ఆయన హీరోగా ఒక అదృశ్య అనే సినిమా కూడా ప్రొడ్యూస్ చేశారు కదా.
చేశారు. సో అటువంటి కొడాలి నాని గారు ఎన్టీఆర్ మీద అభిమానంతోనో ఎన్టీఆర్ సన్నిహితుడు అవడం వల్ల ఆయన వైసీపీ జెండాలు పెట్టుకుంటూ పక్కన ఎన్టీఆర్ గారు పోస్టర్లు కూడా వేయడం జరిగింది. సో దానికి సోషల్ మీడియాలో కానీ కొంతమంది మన మీడియా మిత్రులు బాలయ్య గారికి ఏదైనా మీడియా ముందుకు వచ్చినప్పుడు అడిగారు, ఇట్లా tdp కి చెందిన వ్యక్తి కదా, వాళ్ళు వేసుకుంటున్నారు, మీరు దీనిపై మీ అభిప్రాయం అంటే, తను వేసుకున్నాడు, మీరు అడిగితే కొడాలి నాని అడగండి, లేదా ఎందుకు వేశారు అంటే ఆయన అడగాలి కదా. సో ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ని మీరు ప్రశ్నించండి, నన్ను అడిగితే నేనేం చెప్తాను అన్నారు. సో జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడ దీని మీద ఎక్కడా స్పందించలేదు.
అవును.
తర్వాత సభాసాక్షిగా శ్రీమతి నారా భువనేశ్వరి గారిని అవమానించినప్పుడు కూడా ఎన్టీఆర్ గారు ఒక వీడియో అయితే చేశారు. అక్కడ కుటుంబం అంతా ఒక దగ్గర కూర్చొని ఖండించారు. బట్ ఎన్టీఆర్ గారు సెపరేట్గా ఎవరి పేరు ఎత్తకుండా ప్రెస్ మీట్ పెట్టారు. అది ఎన్టీఆర్ గారి ప్రస్తావన ఎందుకు తీసుకొస్తున్నానంటే, 2009 ఎలక్షన్స్ క్యాన్వాసింగ్లో తాతగారిలాగే, అంటే మహానటుడు మహానుభావుడు ఎన్టీఆర్ గారిలాగే కాకి బట్టలు వేసుకుంటూ మొత్తం క్యాన్వాసింగ్ చేశారు. ఎవరు? జూనియర్ ఎన్టీఆర్ గారు, తారక రామ్ గారు.
జూనియర్ ఎన్టీఆర్.
సో అప్పుడే చాలా సందర్భాలు చెప్పింది అంటే, ఇది తాతగారు పెట్టిన పార్టీ కాబట్టి ఈ కట్టె కాలే వరకు కూడా tdp కార్యకర్తనే నేను అని కూడా చాలా సందర్భాల్లో చెప్పారు.
అవును.
సో అది చాలామంది హక్కును చేర్చుకున్నారు. తర్వాత కూడా ఆయన సినిమాలు రిలీజ్ అయ్యి సూపర్ స్టార్ అయ్యగా ఎదిగిన వైనం అన్నీ చూసాం. అంటే మిగతా అందరి అభిమానులు ఆయన ఆదరించిన tdp నుంచి ఉండే ప్రత్యేకమైన ఒక అభిమానం ఉన్న వాళ్ళు కూడా మరికొద్దిగా ఎక్కువగా ఆయన పోర్ట్రే చేశారు, ఆయన ప్రైజ్ చేశారు. సో ఇదిలా ఉంటే ఒక్కసారిగా మీరు అన్నట్టు ఏదైతే కొడాలి నాని గారి వ్యవహారంతో ఎక్కడా స్పందించకపోవడం, కొడాలి నాని గారు వైసీపీ జెండాలతో పాటు ఎన్టీఆర్ గారు ఫోటో వేసినా కూడా స్పందించకపోవడం, దాని మీద బాలయ్య గారు చాలా సందర్భాల్లో అగ్రెసివ్గా స్పందించినప్పుడు కూడా ఎన్టీఆర్ గారు కానీ కళ్యాణ్ రామ్ గారు కానీ స్పందించకపోవడం, ఇదంతా ఒక విధంగా సోషల్ మీడియా వేదికగా, మీడియా వేదికగా చినికి చినికి గాలివానగా మారింది. మొత్తం మీద వాళ్ళు ఎక్కడా స్పందించలేదు. ఈలోగా హరికృష్ణ గారు కూడా లేరు కాబట్టి పెద్ద ఆయన ఎందుకో నారా అండ్ nandamuri కుటుంబం అంతా ఒకటి, ఒక్క హరికృష్ణ గారి కుటుంబం ఒకవైపులాగా అయిపోయింది.
ఒకవైపు
ఇదిలా ఉంటే ఒక 1 year 1.5 year back Nandamuri Kalyan Ram గారిది డెవిల్ అనే సినిమా రిలీజ్ అయింది. సో డెవిల్ సినిమా రిలీజ్ అయినప్పుడు అక్కడ కూడా దాన్ని ఏమంటారు, event, pre release ఈవెంట్కి కూడా ఎట్లాగే ఒక మీడియా మిత్రుడు ఏమడిగాడంటే, ఏంటి మీరు ఇప్పుడు నెక్స్ట్ tdp ఎలక్షన్స్ అక్కడ జోరుగా ఉందంటున్నారు, మరి క్యాన్వాసింగ్ చేస్తారా మీరు కానీ తమ్ముడు కానీ అని అడిగారు.
pre release event.
ఇప్పుడు కళ్యాణ్ రామ్ గారు చెప్పిన జవాబులు ఎట్టి పరిస్థితుల్లో తప్పే కాదు, అది నాకు అనిపించింది చెప్తున్నా. ఆయన ఏమన్నాడు, తమ్ముడిని అడిగి ఒక అభిప్రాయం చెప్తానండి, కుదురుతుందో లేదో. ఎందుకంటే ఎన్టీఆర్ సో బిజియెస్ట్ ఆర్టిస్ట్, అప్పటికే దేవరా ఉంది, దేవరా 2 ఉంది, ప్రశాంత్ నీల్ది ఒకటి డిస్కషన్స్ ఉన్నాయి, మరోవైపు వార్ 2 ఉంది. ఇంత బిజీగా ఉన్న ఒకవైపు యాడ్స్, మళ్ళీ ఇంత బిజీగా ఉన్న ఆర్టిస్ట్ కాబట్టి ఆల్రెడీ కాల్ షీట్స్ డేట్స్ ఇచ్చేసి ఉంటాడు కాబట్టి ఈ ఎన్నికల క్యాన్వాసింగ్ అంటే కనీసం ఒక 60 రోజుల ప్రక్రియ అది. మరి ఆ సినిమాలన్నీ ఆపేస్తే ఎంత నష్టం ప్రొడ్యూసర్స్కి.
దాన్ని కూడా కొంతమంది సోషల్ మీడియా ఎలా పోర్ట్రే చేశారంటే, జగన్మోహన్ రెడ్డి దగ్గర భయంకే ఎన్టీఆర్ ఎక్కడ స్పందించలేదు, ఆయన సినిమాలు ఎక్కడ ఆడనివ్వడం అని భయం కన్నా కూడా కొంతమంది రాశారు. సో మొత్తం మీద కళ్యాణ్ రామ్ ఏమంటే, నేను తమ్ముడిని ఆయన కాల్ షీట్స్ అడిగి చెప్తాను ఉద్దేశంలో తమ్ముడిని అడిగి చెప్తా అన్నాడు. అరే సొంత పార్టీ కోసం తమ్ముడిని అడిగి చెప్తానంటే ఏంటి కళ్యాణ్ రామ్ అనేది ఇంకా సోషల్ మీడియా నెగిటివ్గా బాగా చేశారు.
నెగటివ్గా బాగా ట్రోల్ చేశారు బాగా.
ఇదిలా ఉంటే పోనీ ఆ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయ్యింది బయటకు వచ్చిన తర్వాత కూడా ఆయన కన్ను ఆపరేషన్ ఏవో చిన్న చిన్న సర్జరీలు అవి చేయించుకున్నాడు ఆయన అనారోగ్యం రీత్యా. అప్పుడు కూడా కళ్యాణ్ రామ్ గారు కానీ ఎన్టీఆర్ గారు కానీ కనీసం ఫోన్లో కూడా పలకరించేనట్టుగా ఎక్కడ వార్తలు బయటికి రాని. సో మొత్తం మీద ఎడబాటుగా అయితే ఉంది. సో ఈ ఎడబాటు ఉండడం వల్ల అప్పట్లో కళ్యాణ్ రామ్ గారి సినిమా డెవిల్ చాలా బాగుంటుంది, మీరు చూసారా లేదు, సుభాష్ చంద్రబోస్కు ఒక కుడిభుజంగా వచ్చిన ఆ ఏజెంట్గా సినిమా కూడా చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
అవును చూశాను, ఒక స్పై. అవును,
కానీ ఎందుకు ఆడలేదంటే because of TDP తమ్ముళ్ళు, tdp కార్యకర్తలే దీనికి వ్యతిరేకించారు, అందుకే ఆడలేదు అనే వార్తలు కూడా బయటకు వచ్చాయి. సో మరలా ఇప్పుడు అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి అని పవర్ఫుల్ సినిమా ఒకటి వస్తుంది.
ఒక సినిమా చేస్తారు.
సో అతని మీద నమ్మకం పెట్టుకున్న ప్రొడ్యూసర్లు ఇప్పుడు అతను ఒక్కడే కాదు, పక్కన ఇంకో బ్యానర్ కూడా ఉందిగా, ఎన్టీఆర్ ఆర్ట్స్ ఒక బ్యానర్, ఇంకో బ్యానర్ కూడా ఉంది. సో తద్వారా వాళ్ళకు కూడా నష్టం వస్తుంది కదా ఆడకపోతే, ఎన్ని కోట్లు పెట్టి తీసిన తర్వాత. సో అట్లా భయపడబడ్డారో లేదంటే ప్రజలు ఫ్యాన్స్ tdp కార్యకర్తలు బలవంతం చేయడం వల్ల మొత్తానికి రీసెంట్గా నరసరావుపేట వెళ్ళినప్పుడు ఆయన జెండా చేతి పెట్టుకున్నాడు. సో జనాలకు చూసే వాళ్ళకి ఈయన మన tdp వ్యక్తే, మన tdp కార్యకర్తే, లేదా nandamuri తారక రామారావు గారు మనవడే, హరికృష్ణ గారు అబ్బాయి అనిపించుకున్నాడు అని జెండా పట్టుకుంటే ఒకవేళ వద్దన్నాడు అనుకోండి ఇంకోలాగా.
అది ఇంకో అదే.
అంటే కాదేది వైరల్కి అనర్హం శ్రీశ్రీ గారు అన్నట్టుగా అట్లా అయిపోయింది వాళ్ళ పరిస్థితి. అంటే దీనికి తగ్గట్టుగా వీళ్ళు కూడా ఎట్లా వచ్చాయంటే, ఈవెన్ ఎన్టీఆర్ గారి జయంతి వర్ధంతులకు కూడా nandamuri సభ్యులందరూ ఒకసారి వెళ్ళి పుష్పగుచ్చం వచ్చిన తర్వాత సెపరేట్గా కళ్యాణ్ రామ్ ఎన్టీఆర్ గారు కూడా వెళ్ళడం, ఏది మన ఎన్టీఆర్ గార్డెన్కి పుష్పగుచ్చం వచ్చి రావడం, ఇవన్నీ కూడా ఏదైతే సోషల్ మీడియాలో అపోహలుగా వచ్చాయో వాటికి బలం చేకూర్చేలాగా ఉన్నాయి ఇవన్నీ కూడా.
ఓకే,
సో ఎందుకులే ఇవన్నీ, జెండా పట్టేసుకుంటే పోతుంది అనుకున్నాడేమో ఆయన, పట్టుకున్నాడు, తప్పులేదు. ఒక విధంగా తాత గారు పెట్టిన పార్టీ, తండ్రి అదే పార్టీకి చెందిన వ్యక్తి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారైనా స్వయాన మేనత్త భర్త, ఎవరు పై వాళ్ళు, మరొక సొంత బాబాయి ముచ్చటగా మూడోసారి ఎన్నికైన ఎమ్మెల్యే
అంటే మనవాడు అని చెప్పి తెలుగుదేశం వాళ్ళు కూడా ఆయన ఆ లెక్కలు వేసుకునే అవకాశం ఉంటుంది.
ఉంటుంది,
ఒకవేళ ఈయన సపోజ్ ఈయన పట్టుకోలేదనుకోండి, అది ఇంకో రకంగా వెళ్ళే అవకాశం ఉంటుంది కదా, లేనిపోని మళ్ళీ తలనొప్పులు ఎందుకు అని కూడా ఆలోచించి వచ్చి కార్యకర్తలు జెండా తీసుకుని వచ్చినప్పుడు పట్టుకుంటూ పోయే ఏముంది దాంట్లో అన్నట్టు
వీళ్ళ కోసం ఉంటుంది. ఎస్, తల్లప్పులో అవును, తప్పే ఉంది. ఇప్పుడు అంటే దీన్ని కూడా మళ్ళీ పట్టుకున్నాను అనుకోండి, వెంటనే ఇంకో మిత్రుడు ఏమంటాడు, ముందుకి సినిమా రిలీజ్ ఉంది కాబట్టి పట్టుకున్నాడు రా, లేకపోతే పట్టుకోడరా అనేవాళ్ళు కూడా ఉన్నారు.
ఉంటారు. అదే
సో హీరోలు సెలబ్రిటీలు వాళ్ళకి నచ్చినట్టు ఉండడం కాదు, మనం ఎలా ఊహించుకుంటే అలా ఉండాలంట.
ఉండాలి.
అట్లా ఉన్న పరిస్థితుల్లో మరి ఇంకా మనం దాని గురించి చెప్పలేము సార్.
అదే ఆయన ఎందుకు పట్టుకున్నాడు ఏంటి, నిజంగా ఆయనకి ఇంట్రెస్ట్ ఉండి పట్టుకున్నాడా?
అదే పట్టుకున్నాడా లేదు సినిమా కోసం పట్టుకున్నాడా?
అట్లా
సో మొత్తానికి అది ఒక వైరల్ న్యూస్ కింద మారింది. ఆయన అంటే కళ్యాణరావు మావాడు అని చెప్పుకోవడానికి అన్నట్టుగా.
అంతే సార్,
సరే, ఆయన కూడా ఇదే మంచిదేలే మనకు అనుకోండి అని అనుకోండి.
వాళ్ళ ఆత్మ సంతృప్తి కోసం వాళ్ళు అలా రాసేసుకుంటున్నారు. అది.
ఓకే అండి, thank you so much.
Thank you sir.